శ్రీ గురవే నమః. భగవంతుడి సేవ విషయంలో శ్రద్ధను కలిగి ఉండటం ఒక గొప్ప యోగ్యత. మరి భగవంతుణ్ణి చూసి మోహించటం, భగవంతుడికి ఆకర్షితులవటం అనేది సామాన్యమైన విషయం కాదు. హృదయశుద్ధి కాకుండా హృదయం నిర్మలంగా మలచబడి భగవత్ కృప హృదయంలో ప్రసరించకుండా భగవంతుణ్ణి చూసి మోహించటం అనేది సాధ్యమయ్యే విషయం కాదు. దీనికి దండకారణ్యంలో ఉన్నటువంటి ఋషులు ఒక గొప్ప ఉదాహరణ. మరి ఋషులు శ్రీరామచంద్రుణ్ణి చూడగానే వాళ్ళు ఆయన్ని తమ ప్రియతముడిగా భావించారు. భావించి వీళ్ళని వీళ్ళు స్త్రీలుగా భావించి ప్రియతముడు వాళ్లకు దగ్గర కాగానే ఆయన్ని కౌగిలించుకోవాలనుకున్నారు. మరి పరమహంసలు, వనంలో నివసిస్తున్న వాళ్ళు, ఎలాంటి విషయ భోగాల పట్ల ఆసక్తి లేని వాళ్ళు, వైరాగ్య పూర్ణులు అయినటువంటి మహానుభావులు, వాళ్ళ హృదయంలో భగవంతుడి యొక్క దివ్యమైన కృప ప్రసరించి ఆ దివ్యమైన స్థితిలో భగవంతుణ్ణి చూసి మోహించారు. మరి శూర్పణఖ రాముణ్ణి చూసి మోహించింది. శూర్పణఖ సామాన్యమైన స్థితిలో ఉందనుకుంటే పొరపాటే కదా. శ్రీరాముణ్ణి చూసి మోహించడం అనేది సాధ్యమయ్యే విషయమేనా? భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి కృపా విశేషంతోనే శ్రీరాముణ్ణి చూసి శూర్పణఖ మోహించింది. అంటే భగవంతుడి పట్ల ఆ విధమైనటువంటి ఆకర్షణ. రమంతే యోగినోనంతే సత్యానందే చిదాత్మని ఇది రామపదే నాసౌ పరబ్రహ్మాభిధీయతే. అట్లానే కర్షతి యోగినాం మనాంసి ఇతి కృష్ణ, హరతి మునీనాం చేతాంసి ఇతి కృష్ణ హరి. మరి హరి అన్న, కృష్ణ అన్న, రామ అన్న యోగులను, మునులను, పరమహంసలను ఆకర్షించేవాడు, వాళ్లకు అపరిమితమైనటువంటి ఆనందానుభవాన్ని ఇచ్చేవాడు. కాబట్టి భగవంతుడి యొక్క లీలలో భాగంగా ఎవరికిచ్చిన పాత్రను వాళ్ళు పోషించారు. వాస్తవంగా శూర్పణఖ యొక్క కక్ష సామాన్యమైనది కాదు. ఎందుకంటే ముక్కు చెవులు కోసి పంపించినా కూడా లక్ష్మణుడు రావణాసురుడి దగ్గరికి వెళ్ళి శూర్పణఖ రాముడి యొక్క సౌందర్యాన్నే వర్ణిస్తోంది. అంటే ఆమె రాముడికి ఎంత మోహితురాలైంది, రాముడి యొక్క రూపమాధురిని ఏ విధంగా పానం చేస్తోందో అర్థం చేసుకోవచ్చు. అంటే భగవత్ సేవకు సంబంధించి భగవంతుడు ఎలాంటి పాత్రనిచ్చాడో ఆ పాత్రను ఆయన ప్రీతి నిమిత్తం పోషించటం అనేది సాధారణమైన విషయం కాదు, శ్రేష్టమైనటువంటి విషయం. మరి కైకేయి రాముణ్ణి అరణ్యానికి పంపించింది.
రాముడు ఆమెకు ఎంత ప్రీతిపాత్రుడంటే తన పుత్రుడైనటువంటి భరతుడి కంటే విశేషంగా రాముణ్ణి ప్రాణంగా చూసుకుంది కైకేయి. మరి అరణ్యానికి ఎందుకు పంపించింది మందర దుర్బోధవిని అంటే అది దైవం యొక్క ప్రేరణ, అది యాదృచ్ఛికంగా జరిగిందే. ఎందుకంటే భగవంతుడు ఎవరికి ఏ కార్యాన్ని అప్పగించాడో దాన్ని అనుసరించి వాళ్ళు ఆ సేవలో పాల్గొన్నారు. ఎందుకంటే దుందుభి అనే ఆమె మందర రూపంలో వచ్చింది. మరి ఆమె బ్రహ్మలోకంలో ఉండేది. బ్రహ్మదేవుడి యొక్క ఆజ్ఞతో, బ్రహ్మదేవుడి యొక్క ఆదేశాన్ని అనుసరించే ఆమె ఆ పాత్రని పోషించింది. రాముడు అరణ్యానికి వెళ్ళటం వల్లే కదా సుగ్రీవుణ్ణి, అట్లానే శరభంగుణ్ణి, హనుమంతుణ్ణి, అట్లానే ఎంతోమంది ఋషులను వాళ్ళందరినీ కూడా భగవంతుడు అనుగ్రహించగలిగాడంటే గుహుణ్ణి కానీ ఎంతోమంది భక్తులు ఆయన రాక కోసం అహర్నిశలు అనుక్షణం తపిస్తూ ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. మరి వాళ్లకు దగ్గర కావడానికి, అట్లానే రాక్షస సంహారం చేయడానికి, దైత్యులను నశింపజేయడానికి రాముడు అయోధ్య నుండి బయటకు రావాల్సి ఉంది కదా. అరణ్యానికే కనుక వచ్చుండకపోతే రాక్షస సంహారం జరిగి ఉండేదే. కాబట్టి భగవంతుడి యొక్క అవతార లక్ష్యం ఏదైతే ఉందో అందులో ముఖ్యమైనది జీవులను తనకు దగ్గర చేసుకోవడం, తన లీలలను విస్తరింపజేయడం, తన నామాన్ని వితరణ చేయటం, ప్రతి ప్రాణి తనను ఆశ్రయించే అవకాశాన్ని ఇవ్వడం, తాను సకల ప్రాణులకు సుహృత్తు అనే విషయాన్ని బోధపరచడం. అంటే ఆయన అందరినీ ఎంత ప్రేమిస్తాడు, అందరి కోసం ఎంత తపిస్తాడు, ఎంత ప్రాణంగా, ఎంత ప్రాణాధికంగా ప్రతి ప్రాణిని చూసుకుంటాడు అనేది రాముడి యొక్క లీలలను చూస్తే ఆయన హృదయం ఎంత ప్రేమతో, దయతో నిండి ఉంటుంది అనేది స్పష్టమవుతుంది. మరి ఇంత ఉపకారాన్ని జీవులకు చేయడానికి ఆయన ఎవరెవరికి తన జనులకు ఏ ఏ పాత్రనిచ్చాడో ఆ పాత్రలను వాళ్ళు పోషించడం ముఖ్యమైన అంశం అవుతుంది. మరి జయ విజయులు కూడా మరి భగవంతుడి యొక్క పార్షదులే కదా. రావణ కుంభకర్ణాదులు జయ విజయులే కదా. అట్లా శూర్పణఖ భగవంతుణ్ణి చూసి మోహించటం అనేది, మరి దండకారణ్యంలో ఉన్న ఋషులు ఆయన్ని చూసి మోహిస్తే వాళ్లను గోపికలను చేసి తర్వాత నేనే కృష్ణుడిగా వచ్చి మిమ్మల్ని దగ్గరికి తీసుకుంటానన్నాడు భగవంతుడు. మరి శూర్పణఖ యొక్క కక్షను మనం అర్థం చేసుకోవచ్చు. హృదయం గనక నిర్మలం కాకపోతే, భగవంతుడి యొక్క దివ్యమైన కృప ఆ హృదయంలో ప్రసరించకపోతే భగవంతుడిని చూసి మోహించటం సాధ్యం కాదు. భగవంతుడికి ఆ విధంగా ఆకర్షితురాలవ్వటం అనేది అసాధ్యం.
అట్లా భగవత్ కృపను సమస్త ప్రాణులు కోరుకోవాలి. మరి వామనుడి రూపంలో భూమి మీదకు భగవంతుడు వచ్చినప్పుడు బలిచక్రవర్తి కూతురు రత్నమాల ఆ పిల్లవాడిని చూసి, ఈ శిశువు నా శిశువు అయితే ఎంత బాగుండేది, గుండెల మీద ఆడించుకునేదాన్ని, స్తన్యాన్ని ఇస్తాననుకుంది. ఆ పిల్లవాడితో క్రీడించాలి, ఆడించాలి ఆ పిల్లవాడిని అనుకుంది. మరి తర్వాత బలిచక్రవర్తిని వరుణపాశంతో బంధించగానే ఈ పిల్లవాడినే నా పిల్లవాడు అనుకుంది. ఇతనే నా పిల్లవాడైతే విషమిచ్చి సంహరిస్తాననుకుంది. కానీ మహాభావ దశను పొందింది ఆమె వాత్సల్యంలో. మరి వాత్సల్య భావంలో మహాభావ స్థితిని పొందినటువంటి ఆమె హృదయంలోని భావానికి భగవంతుడు ప్రసన్నుడై ఆమెను తన తల్లిగానే చూస్తున్నాడు, తన తల్లిగానే భావించాడు, ఆ నిశ్చయంతోనే ఉన్నాడు. తర్వాత ఆయన కృష్ణుడి రూపంలో వచ్చినప్పుడు సాక్షాత్తు ఆ రత్నమాలే పూతన రూపంలో వచ్చి శ్రీకృష్ణుడికి స్తన్యాన్నిచ్చి, స్తన్యంతో పాటు విషాన్ని కూడా రంగరించి ఇచ్చింది. అయితే శ్రీకృష్ణుడు తన ధామాన్నే ఇచ్చాడు, తన తల్లికిచ్చినటువంటి స్థానాన్ని ఇచ్చాడు. కాబట్టి ఇంత దయాళువు, ఇంత కృపాళువు అయినటువంటి భగవంతుణ్ణి ఆశ్రయించే విషయంలో మనం ఎలాంటి ఆలస్యాన్ని చేయనవసరం లేదు. మన మనస్సు ఎంత మలినంగా ఉన్నా, ఎంత పాపభూయిష్టంగా ఉన్నా భయపడవలసిన పని లేదు. ఆ భగవంతుడికి దగ్గర చేస్తే అదే నిర్మలమవుతుంది. ఆయన ఆశ్రయమే సదాశయం. ఆయన్ను శరణు వేడాలి అనే నిశ్చయమే మన జన్మకు పరమ ప్రయోజనాన్ని కలిగించేది. హరయే నమః, గురవే నమః.